నటిగా ప్రశంసలు అందుకుంది. విభిన్నమైన కంటెంట్ చిత్రాలను ఎంచుకుంటూ తనదైన ముద్ర వేసింది. అందం, అభినయంతో కుర్రకారు హృదయాలను దోచేసింది. కానీ ఈ ముద్దుగుమ్మకు అదృష్టం మాత్రం కలిసిరావడం లేదు. ఇప్పుడు ఈ అమ్మడు సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తుంది. తాజాగా చీరకట్టులో గ్లామర్ ఫోజులతో కుర్రాళ్లకు కునుకు లేకుండా చేస్తుంది. ప్రస్తుతం సౌత్ ఇండస్ట్రీలో కొత్త హీరోయిన్స్ సత్తా చాటుతున్నారు. ఫస్ట్ మూవీతోనే విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకుంటున్నారు. తక్కువ సమయంలోనే సినీరంగంలోకి తమదైన ముద్ర వేస్తున్నారు. కానీ కొందరు మాత్రం వరుసగా సినిమాలు చేస్తున్నప్పటికీ సక్సెస్ కాలేకపోతున్నారు. అందులో ఈ ముద్దుగుమ్మ ఒకరు. అందంలో అప్సరస ఆమె. తెలుగుతోపాటు తమిళంలోనూ వరుస సినిమాల్లో నటిస్తుంది. కానీ ఈ ముద్దుగుమ్మకు ఇప్పటికీ సరైన బ్రేక్ మాత్రం రాలేదు. ఇప్పటివరకు తెలుగులో ఎనిమిది సినిమాల్లో నటించింది. కానీ అందులో రెండు మాత్రమే బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఇంతకీ ఈ వయ్యారి ఎవరో తెలుసా? తనే హీరోయిన్ Ruhani Sharma. కెరీర్ ప్రారంభంలోనే Chilasau వంటి విభిన్న కంటెంట్ సినిమాతో జనాలకు దగ్గరయ్యింది. ఇందులో పద్ధతిగా డీగ్లామర్ లుక్లో కనిపించి నటిగా ప్రశంసలు అందుకుంది. కానీ ఈ సినిమా అంతగా హిట్ కాకపోవడంతో రుహానీ అంతగా క్రేజ్ రాలేదు. ఆ తర్వాత తెలుగులో వరుస అవకాశాలు అందుకుంది. Tollywood ఇండస్ట్రీలో అడపాదడపా చిత్రాల్లో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తుంది. Chilasau సినిమా తర్వాత డర్టీ హరి, నూటొక్క జిల్లాల అందగాడు, హార్, సైంధవ్ వంటి చిత్రాల్లో నటించింది. అయితే ఈ సినిమాలు బాక్సాఫీస్ వద్ద అంతగా మెప్పించలేదు. దీంతో రుహానీకి సైతం అంతగా పాపులారిటీ రాలేదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నిత్యం ఏదోక పోస్ట్ చేస్తుంది. తాజాగా చీరకట్టులో మరింత గ్లామర్ ఫోజులతో ఫోటోస్ షేర్ చేసింది. ఈ అమ్మడు షేర్ చేసిన ఫోటోస్ ఇప్పుడు నెట్టింట ఆకట్టుకుంటున్నాయి. ప్రస్తుతం ఈ అమ్మడు తెలుగులో సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తుంది.